హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Khaja VLOGS. ఈరోజు వరంగల్లో జరుగుతున్నటువంటి జెండా పాటలో ఎంతవరకు రేట్ పలుకుతుందో చూద్దాం ఫ్రెండ్స్. మొన్న శుక్రవారం రోజు చూసుకున్నట్లయితే పద్నాలుగు వేల రూపాయలు అయితే జెండా పాట పలికింది. మరి ఈ రోజు అదే రేటు వస్తుందా, పెరుగుతుందా, తగ్గుతుందా అనేది చూద్దాం. ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై ఏడు సో సోమవారం జనవరి నెల రెండు వేల ఇరవై ఐదు. జెండా పాట స్టార్ట్ చేస్తున్నారు, చూద్దాం ఫ్రెండ్స్.
జరిగి నూట యాభై బస్తాలు, ముప్పై నూట యాభై ముప్పై తొమ్మిది బస్తాలు బీటీ సామాను.
చెప్పు, ఎన్ని బస్తాలు మీ ఎన్ని బస్తాలు ఉన్నాయి? నూట యాభై ముప్పై తొమ్మిది బస్తాలా?
ఇయ్యన్నా ఏదో
పదమూడు వేలు పదమూడు వేలు పదమూడు వేలు నూట ముప్పై ఒకటి ముప్పై ఒకటి ముప్పై ఒకటి ముప్పై ఒకటి శ్రీధర్. ముప్పై రెండు ముప్పై రెండు ముప్పై రెండు ముప్పై ఐదు ముప్పై ఐదు ముప్పై ఐదు అయితే ముప్పై ఆరు ముప్పై ఆరు శ్రీధర్ ముప్పై ఆరు ముప్పై ఏడు ముప్పై ఏడు
కొత్తగా పెడతాను, కోఆపరేషన్ చేయండి ఖరీదారులు.
నూట ముప్పై ఏడు పదమూడు వేల ఏడు వందలు.
నూట ముప్పై ఏడు నూట ముప్పై ఏడు పదమూడు వేల ఏడు వందలు పదమూడు వేల ఏడు వందలు అంతే పదమూడు వేల ఏడు వందలు రవిసేట్ పదమూడు వేల ఏడు వందలు పదమూడు వేల ఏడు వందలు సామాన్య పదమూడు వేల ఏడు వందలు పదమూడు వేల ఏడు వందలు పదమూడు వేల ఎనిమిది వందలు పదమూడు వేల ఎనిమిది వందలు పదమూడు వేల ఎనిమిది వందలు రవిసేట్ పదమూడు వేల ఎనిమిది వందలు సామాన్య
हाँ सुन,
పదమూడు వేల తొమ్మిది వందలు పదమూడు వేల తొమ్మిది వందలు పదమూడు వేల తొమ్మిది వందలు సంతోష్
हेलो, हाँ सुभाई,
పదమూడు వేల తొమ్మిది వందలు పద్నాలుగు వేలు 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 శ్రీధర్ పద్నాలుగు వేలు సంతు పద్నాలుగు వేలు పద్నాలుగు వేలు పద్నాలుగు వేలు పద్నాలుగు వేలు పద్నాలుగు వేలు పద్నాలుగు వేలు ఒకటోసారి పద్నాలుగు వేలు ఒకటోసారి పద్నాలుగు వేలు పద్నాలుగు వేలు పద్నాలుగు వేలు పద్నాలుగు వేలు ఒకటోసారి శ్రీధర్
नहीं बोला। वो हाँ नहीं बीच के बीच के बाद है वो बोलता है वैसे भी मत भूटानी वाला। हाँ तो खोल कर देखो बोलते ना सर। ठीक है, नया तो नया डालो, एक सौ बीस में।
ఒక రూపాయను శ్రీధర్
हाँ
కానీ కానీ వాడు
పద్నాలుగు వేలు పద్నాలుగు వేలు సామాన
एक सौ चालीस में चल रहा है अभी, एक सौ चालीस चल रहा है।
పద్నాలుగు వేలు పద్నాలుగు వేలు పద్నాలుగు వేలు ఒకటోసారి పద్నాలుగు వేలు రెండోసారి పద్నాలుగు వేలు మూడోసారి కరాని
हाँ एक सौ बीस में मिलता है, नया डालना क्या? हाँ वो तो पचास किलो एक सौ चालीस हो।
ఫ్రెండ్స్, ఈరోజు వరంగల్ మిర్చి మార్కెట్లో కొత్త మిర్చి యొక్క జెండా పాట చూసుకున్నట్లయితే పద్నాలుగు వేల రూపాయల వరకు పలికింది. మొన్న శుక్రవారం కూడా ఇదే రేట్ పలికింది. రెండు రోజులు సెలవుల తర్వాత మళ్ళీ ఏమైనా పెరిగిద్ది అనుకున్నట్లయితే ఇవాళ అయితే పెరగలేదు ఫ్రెండ్స్, పాత రేటే వచ్చేసింది ఫ్రెండ్స్. మరి రేపన్నా జరగబోయే జరగ జెండా పాటలో రే పెరగాలని మనందరం గట్టిగా కోరుకుందాం. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మన ఖమ్మం మిర్చి మార్కెట్లో చూసుకున్నట్లయితే పద్నాలుగు వేల ఎనిమిది వందలు, అక్కడ కూడా ఏ ఒక్క రూపాయి కూడా పెరగలేదు. శుక్రవారం రోజు ఎంతైతే జెండా పాట ఉందో ఆ ఈ రోజు కూడా అదే రేట్ పలికింది ఫ్రెండ్స్. మరి రేపన్నా పెరగాలని గట్టిగా కోరుకుందాం. Thank you, thank you very much. జై హింద్.